హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు అయితే నేను చికెన్ పికిల్ చేశాను. అసలు ఈ చికెన్ పికిల్ ఎందుకోసం అని చేశానో ఈ వీడియోలోనైతే డీటెయిల్ గా చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఒక లైక్ చేసి అయితే వీడియో మొత్తాన్ని చూడండి. ఆల్రెడీ మన ఛానల్లో ఒకసారి రొయ్యల పికిల్ చేశాను, ఒకసారి చికెన్ పికిల్ చేశాను. రొయ్యల పికిల్ చేసినప్పుడు అక్క లాంగ్ వీడియో చేయండి అని అడిగారు. నాన్ వెజ్ పికిల్ కైనా సరే మొత్తం ప్రాసెస్ ఒకటే అనమాట, అందులో ఇంగ్రీడియంట్స్ ఏమీ మారవు.
అడిగారు. నువ్వు
నేనైతే రొయ్యల పికిల్లే లాంగ్ వీడియో చేద్దాం అనుకున్నాను, కానీ ఇక్కడ మేము ఉండే ప్లేస్ లో అంత మంచి రొయ్యలు అయితే దొరకలేదు. దొరికినప్పుడు మళ్ళీ లాంగ్ వీడియో డీటెయిల్డ్ గా చేస్తాను. ఈసారి అయితే చికెన్ పికిల్ ఎలా చేశానో చూడండి. ఆల్రెడీ మీరు thumbnail చూసారు కాబట్టి మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది నేను చికెన్ పికిల్ ఎందుకోసం అని చేశాను.
ఆల్రెడీ
అవునండి, ఇదైతే నా ఫస్ట్ ఆర్డర్. లాస్ట్ ఇయర్ నేను chicken pickle short video upload చేసినప్పుడే ఒకరైతే నాకు 2 kgs chicken pickle చేయమన్నారు. కాకపోతే నేను అప్పుడు స్టార్టింగ్ కదా, నేను అంత బాగా చేస్తానో చేయను అని చెప్పి నేనైతే ఆర్డర్ తీసుకోలేదు. నేను ఇంతకు ముందు 2 సార్లు అయితే చికెన్ పికిల్ పెట్టాను.
లేదు.
అప్పుడైతే బాయిలర్ చికెన్ తోనే చేశాను, కానీ ఇదైతే బాయిలర్ చికెన్ కాదనమాట, కొంచెం గట్టిగా ఉంటుంది కదా, అదైతే నాటుకోడి టేస్ట్ వస్తుంది, దాంతోనైతే చేస్తున్నా. నేను తీసుకున్న ఆర్డర్ అయితే చికెన్ 3 kgs తో మొత్తం పచ్చడి ఎంత అవుతుందో అంత చేయమన్నారు.
నా
మీరు అనుకోవచ్చు యూట్యూబ్ లో కానీ ఇన్స్టాలో కానీ కొంచెం ఫాలోయింగ్ ఉంటే చాలు ప్రతి ఒక్కరు పికిల్ బిజినెస్ అని అనుకోవచ్చు. ఇప్పుడు నేను చేసే పికిల్ కూడా నేను ఎక్స్ట్రా అమౌంట్ ఏమీ తీసుకోలేదు. నేను ఎంత పెట్టుబడి పెట్టానో అంత మాత్రమే తీసుకున్నాను. నా కష్టానికి ఒక్క రూపాయి కూడా నేను ఇంకా తీసుకోలేదు. అసలు ఇలా ఇంట్లో పికిల్ సేల్స్ చేస్తానని కూడా అనుకోలేదు. వాళ్ళే నా వీడియోస్ చూసి పచ్చడి అయితే పెట్టమన్నారు. దానికి తోడు మా ఆయన కూడా కొంచెం సపోర్ట్ చేశారనమాట. పికిల్స్ బాగానే పెడుతున్నావు కదా, ఇంట్లోనే ఉంటూ చేసుకోవచ్చు, నువ్వు కూడా ఎవరైనా ఆర్డర్స్ ఇస్తే తీసుకో అన్నారు. ఆన్లైన్ లో షిప్పింగ్ చేసేంత పెద్ద బిజినెస్ కాదు, కానీ మేము ఉండేది అనకాపల్లి కదా, చుట్టుపక్కల ఎవరికైనా పికిల్స్ కావాలంటే ఒకసారి కామెంట్ చేయండి. మా దగ్గర పికిల్స్ తీసుకోవాలనుకుంటే లైఫ్ లో సెటిల్ అవ్వాల్సిన పని లేదు, కొద్దిగా అమౌంట్ పెట్టి నా కష్టానికి డబ్బులు ఇవ్వండి చాలు.
ఇంక ఈ పికిల్ ఎలా చేశానో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా?
చికెన్ ని నీట్ గా క్లీన్ చేసుకొని 1 స్పూన్ పసుపు, 2 స్పూన్లు సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసి కుక్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన స్పైసెస్ అన్ని వేసుకొని లైట్ గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి కలిపి 250 గ్రామ్స్ అయితే తీసుకున్నా. అందులో చుక్క కూడా వాటర్ పోయకుండా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చికెన్ లో నుంచి చాలా వాటర్ ఇంక్రీజ్ అవుతుంది కాబట్టి ఆ వాటర్ కి 80% చికెన్ అయితే కుక్ అయిపోతుంది. పచ్చడి టేస్ట్ బాగుండాలంటే అందులోకి వేసే ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా మంచివే ఉండాలి. ఒక ప్యాకెట్ మొత్తం వేరుశనగ నూనె అయితే వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ముందుగా కుక్ చేసుకున్న చికెన్ మొత్తాన్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పికిల్ అంటే కొంచెం నిల్వ ఉండాలి కాబట్టి నిదానంగానే చేసుకుంటే మంచిది. హై ఫ్లేమ్ లో పెట్టి చేసామంటే పైన మాడిపోతుంది, కానీ లోపలైతే అసలు కుక్ అవ్వదు, పచ్చి పచ్చిగానే ఉండిపోతుంది. ఇది 3 kgs chicken కదా, సిమ్ లో పెట్టి అలా 2 అవర్స్ అయితే నిదానంగా ఫ్రై చేసుకున్నాను. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ముందుగా మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ని కూడా వేసుకొని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ చికెన్ లో బాగా కలిసి మొత్తం ఫ్రై అవ్వడానికి నాకు ఒక 45 మినిట్స్ అయితే పట్టింది. ఇది కూడా నేను సిమ్ లోనే ప్రాసెస్ చేసుకున్నా. తక్కువ పికిల్ అయితే తక్కువ టైంలోనే అయిపోతుంది, కొంచెం ఇది ఎక్కువ క్వాంటిటీ కదా, అందువల్ల ఇంత టైం పట్టింది. చికెన్ బాగా ఫ్రై అయిపోయిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా పౌడర్ ని వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి. నేను ఈ పికిల్లోకి స్పైసెస్ ఎంతెంత పడతాయో ఆల్రెడీ కప్స్ లోకి తీసి పెట్టుకున్నాను. కాకపోతే మొత్తం ఒకేసారి వేయలేదు. ఒకవేళ సరిపోకపోతే ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత టేస్ట్ చూసి అడ్జస్ట్ చేసుకుందాం అని చెప్పి కొద్ది కొద్దిగా అయితే వదిలేశాను. తర్వాత కొంచెం తక్కువగా అనిపించి అవి కూడా వేసేసాను. ఇప్పుడు కరెక్ట్ గా సరిపోయింది. పచ్చడిని బాగా మిక్స్ చేసుకొని పూర్తిగా చల్లారిపోయేంత వరకు పక్కనైతే వదిలేయాలి. చిన్నది గోరువెచ్చగా ఉన్నప్పుడు కూడా పులుపు అయితే యాడ్ చేయకూడదు అనమాట, వెంటనే పచ్చడి పాడైపోతుంది.
అందుకనే ఒక 5 అవర్స్ పికిల్ రెడీ అయిన తర్వాత పక్కనైతే ఉంచేసాను. 5 అవర్స్ తర్వాత అయితే లెమన్ జ్యూస్ మిక్స్ చేశాను. ఈ లోపు చికెన్ కూడా ఆయిల్ బాగా అబ్జర్వ్ చేసుకొని కరెక్ట్ గా సరిపోయింది అనమాట. నేను వేసుకున్న ఆయిల్ కూడా పికిల్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. టేస్ట్ చూద్దామని చెప్పి చిన్న పీస్ అయితే టేస్ట్ చేశాను. నిజానికి నేను చేశానని చెప్పడం కాదు కానీ టేస్ట్ అయితే ఇంతవరకు నేను చేసిన పికిల్స్ కంటే ఇదైతే చాలా బాగా వచ్చింది. యూట్యూబ్ లో నన్ను ఇంతవరకు సపోర్ట్ చేసుకొచ్చారు కదా, ఈ విషయంలో కూడా కొద్దిగా నాకు సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేయండి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా వీడియోలో కామెంట్ చేయండి. మీరు ఎంత పికిల్ కావాలంటే అంత పికిల్ నేను చేయగలుగుతాను. పీస్ కూడా లోపల వరకు చాలా బాగా కుక్ అయింది అనమాట. టేస్ట్ అయితే అదిరిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.